నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ప్రచారకుగా, తర్వాత భారత రాజకీయాలలో భారతీయ జనసంఘ సంస్థాపక సభ్యులుగా, భారతీయ జనసంఘ అధ్యక్షునిగా ఉంటూ ఏకాత్మ మానవతా దర్శన్ అనే అద్భుతమైనటువంటి భారతీయ సంస్కృతి ఆధారంగా సిద్ధాంత ప్రతిపాదన చేశారు. వారు ఆజీవనము నిరాడంబరంగా జీవించారు. Simple living and high thinking, సరళ జీవనము విరళ చింతనము అన్న మాటకి దీన్ దయాళ్ ఉపాధ్యాయ సజీవ ఉదాహరణ. భారతీయ జనసంఘ అధ్యక్షులుగా ఉన్న కాలంలోనే ఒక సందర్భంలో ఆయన బజారుకు వెళ్ళి కొన్ని కూరగాయలు కొనుక్కొని కార్యాలయానికి వచ్చారు. వచ్చాక కూరగాయల సంచి అక్కడ పెట్టి తన చొక్కా జేబులో మిగిలిన చిల్లర చూసుకుంటూ ఉంటే ఆయనకి స్ఫురించింది, అరేరే, నా దగ్గర ఉన్నటువంటి పైసల్లో ఒక పైసా చెల్లని నాణెం, పొరపాటున కూరగాయలు కొన్నప్పుడు ఆ ఇచ్చే సొమ్ముతో ఈ చెల్లని నాణ్యాన్ని ఇచ్చేసానే, పాపం కూరగాయలు అమ్ముకుని బతికేటటువంటి ఆ ముసలావిడికి ఎంత ఇబ్బంది వచ్చిందో అని ఎంతో అపరాధ భావంతో పరుగు పరుగున వెళ్ళి ఆ అవ్వ దగ్గరికి వెళ్ళి, అవ్వా, నేను ఇందాక నీ దగ్గర పైసలిచ్చి కూరగాయలు కొనుక్కున్నాను కదా, నీకు ఇచ్చిన డబ్బుల్లో ఒక పైసా చెల్లని నాణ్యం అవ్వా, ఇది ఇలా ఇచ్చేసి తీసేసుకుంటా, మంచి పైసా ఇస్తాను, చెల్లేది ఇస్తాను అంటే, పైసాయే కదా బాబు, దాని గురించి ఎందుకంత చింతిస్తావు, అయినా నా సంచిలో బోల్డనే డబ్బులున్నాయి, ఇప్పుడు ఎక్కడని ఇంత హడావిడిలో ఆ పైసా కోసం వెతుకుతాం, పర్వాలేదమ్మా వెళ్ళి, ఏం పర్వాలేదు అంటే, అలా కదవ్వా, నా వల్ల పొరపాటు జరిగింది, నువ్వు బాధపడకూడదు, ఆ పైసా నేను మంచి పైసా ఇస్తానంటే, పర్వాలేదు బాబు, నువ్వు వెళ్ళిరా హాయిగా అంది. దీన్ దయాళ్ ఉపాధ్యాయ 2-3 సార్లు అడిగితే ఆవిడ విసుక్కుంది. ఇప్పుడు అమ్మకాల హడావిడిగా ఉంది కదా, విసిగించకు అంటే ఆయన ఆ అవ్వ చేతిలో ఉన్న డబ్బు మూట తీసుకుని బోర్లించేసి అందులో ఉన్న డబ్బులన్నీ కిందన పడ్డాక జాగ్రత్తగా ఏరి తను ఇచ్చినటువంటి చెల్లని పైసా తీసుకుని ఆ డబ్బులన్నీ సంచిలో వేసి చెల్లే పైసా అసలు నాణం మంచి నాణం ఆ సంచిలో వేసి, ఇదిగో అవ్వా, నేను ఇందాక ఇచ్చిన చెల్లని నాణం వల్ల నీకే ఇబ్బంది ఉండదు, తీసేసుకున్నాను కదా, మంచి నాణం అందులో వేసానవ్వా అని ఆవిడకి ఇస్తే ఆవిడ ఆశ్చర్యపోతుంది. నువ్వు ఎంత మంచివాడివి నాయనా, భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు, సుఖంగా బతుకు అని ఆవిడ నిండారా ఆశీర్వదిస్తుంది. ప్రపంచానికే మార్గదర్శనం చేసేటటువంటి ఏకాత్మ మానవతావాదము, ఆ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి, ఒక జాతీయ రాజకీయ పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి కూడా అతి చిన్న విషయంలో మామూలు మనిషికి కూడా ఇబ్బంది కలిగింది అని ఎంతో బాధపడుతూ తానే వ్యక్తిగతంగా బాధ్యత తీసుకుని వెళ్ళి తను ఇచ్చినటువంటి చెల్లని నాణాన్ని తీసుకుని మంచి నాణ్యం పెట్టాడంటే, గొప్ప గొప్ప స్థానాల్లో ఉండేవారు కూడా ఎటువంటి మానవీయ విలువలను మాటల్లో కాదు ఆచరణలో వ్యక్తం చేయాలి అని తన జీవితం ద్వారా చూపినటువంటి గొప్ప వ్యక్తి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ.